బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు, రేపాల గ్రామాలలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ తదితరులు ఎన్నికల ప్రచారంలో రోడ్ షో నిర్వహించారు. ఈ రెండు గ్రామాలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు ప్రజల నుండి పెద్ద ఎత్తున ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ప్రజల్ని ఉద్దేశించి విజయసాయిరెడ్డి మాట్లాడుతూ కోవూరుకి ప్రశాంతి రెడ్డితో అశాంతి మిగులుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు టీడీపీతో సత్సంబంధాలు కొనసాగించాడని స్వయంగా లోకేష్ ఈ విషయాన్ని తెలియజేశాడని చెప్పారు.
గొప్ప పుణ్యభూమి. జక్క జక్కా వెంకయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి గడ్డ. అటువంటి గడ్డ పైన ఈరోజు ఎవరైతే జక్ జక్కా వెంకయ్య గారు కానీ పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు, కమ్యూనిస్టు భావాలు కలిపి ఆ కమ్యూనిస్టు భావాలతో కావాలట, ఇంకొక రాబందు ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే కావాలట. అదే ఒక రాబందు పేరు వేమిరెడ్డి అయితే ఇంకొక రాబందు పేరు అశాంతి రెడ్డి అని నేను చెప్తా ఉన్నా. ఆదమరిస్తే, మీరు ఆదమరిస్తే ఆ గద్దలు ఈ ఈ యొక్క గడ్డ మీద వాలి కో కోవూరు నియోజకవర్గాన్ని నాశనం చేస్తాయి, ఆక్రమించుకుంటాయి. సామ్రాజ్యవాదాన్ని సామ్రాజ్యవాదానికి ప్రతీకగా వాళ్ళిద్దరు మీకు తెలుసు. ఈ సైడ్ కమ్యూనిస్టు భావాలు ఉన్నటువంటి గొప్ప నాయకులు పుడితే ఈరోజు వ్యాపారవేత్తలు, లక్షల కోట్లు గడించినటువంటి వాళ్ళు, సామ్రాజ్యవాదులు, పేద పడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకులైనటువంటి వాళ్ళు ఈరోజు ఇక్కడ లోక్సభకు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీలో పోటీ చేయాలనుకుంటా ఉన్నారు. మీరే విఘ్నులైనటువంటి మీరే, చైతన్యవంతులైనటువంటి మీరే వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అని నేను మీ అందరికీ కూడా నేను చేతులు జోడించి విన్నవించుకుంటా ఉన్నా. రీసెంట్ గా ఒక నాలుగు రోజుల క్రితం నారా లోకేష్ నెల్లూరుకు వచ్చి ఒక సమావేశంలో చెప్తాడు, మీటింగ్ లో, గతంలో జూన్ పదమూడో తారీఖు, జూన్ జూలై పదమూడో తారీఖు నెల్లూరుకు వచ్చినప్పుడు తను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మాట్లాడాడట.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అప్పుడు మన పార్టీలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అన్నటువంటి విషయం మీకు గుర్తుండే ఉంటుంది. అంటే సంవత్సరం క్రితం రోజుల నుంచి ఈ యొక్క కుట్రలు కృతంత్రాలు మన పార్టీ నాయ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రారంభమయ్యాయన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ద్రోహుల పార్టీలో చేరి మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మన తెలుగు ప్రజలకి ద్రోహం చేసేటటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలుగు ద్రోహుల పార్టీలో చేరి ఇక్కడ నుంచి పోటీ చేసి గెలుపొందాలని భావిస్తా ఉన్నారు. ఇక వేమిరెడ్డి గారి అర్ధబలం అంగబలం చూసి ఇక్కడ కోవూరు ప్రజలు ఓటు వెయ్యరు అన్నటువంటి విషయం తనకు తను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనం రానం ఆనం రానం లాంటి కుటిల కుటిల రాజకీయం, వేమిరెడ్డి గారి అంగబలం అర్ధబలం ఈ రెండు చేరి నిన్న నిన్నటిగాక మొన్న చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఆయన రాజకీయ కుటిల స్వభావం, ఈయన యొక్క అంగబలం అర్ధబలం వేమిరెడ్డి గారిది, ఈ రెండు కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపిస్తారట. తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీయే కాదని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. నేను నేను గుండెల మీద చెయ్యేసుకొని చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. కుమార్ రెడ్డి అన్నకి మీకు సేవ చేసేటటువంటి భాగ్యం మరొక్క టర్మ్ మీరు కల్పించండి. అశాంతి రెడ్డి ఎన్నికల తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు కనపడదు. మీరు ఆమెను కలవాలంటే అన్నగారు చెప్పినట్టుగా ఎనిమిది గేట్లు దాటాలి. ఒకవేళ మీరు కలవాలంటే, ఆమెను కలవాలంటే మీ మీరు కానీ ఎన్నుకుంటే ఆమెను కలవాలంటే ఆమెను ఢిల్లీలో కలవాలి, లేకుంటే దుబాయ్లో కలవాలి, లేకుంటే ఇండోనేషియాలో కలవాలి, లేకుంటే సింగపూర్లో కలవాలి. మీరు విదేశాలకు పోయి మీ శాసనసభ్యుడిని కలిసేదానికి మీరు రెడీగా ఉన్నారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అందుకే మీలో ఒకటిగా మీలో ఒకటిగా మీ సమస్యలను ఆకళింపు చేసుకున్నటువంటి వ్యక్తిగా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని నేను కూడా మీలో మీ గుండెల్లో ఒక చిన్న స్థానం, ఒక మా మీ గుండెలో ఒక మూల ఒక చిన్న స్థానం కోసం నేను కూడా సేవ చేయ చేసుకోవాలన్నటువంటి తపనతో నేను మీ ఆశీర్వాదం కోసం నేను కూడా ముందుకొచ్చాను. డబ్బుంటే మాత్రం చాలదు. నిజమైనటువంటి ప్రజాప్రతినిధి అంటే, నిజమైనటువంటి ప్రజానాయకుడు అంటే మీ యొక్క శ్రేయస్సు కోరేవాళ్ళు, మీ ఆహర్ అహర్నిశాలు మీకోసం పాటుపడేవాళ్ళు, మీ గుండెల్లో నిలిచిపోయే రకంగా పనిచేసే వాళ్లే ప్రజానాయకులు అవుతారు, వాళ్ళు వాళ్లే ప్రజాప్రతినిధులు అవుతారు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. మోటా నాయకులందరినీ కూడా కొని తను ఏదో ఈ యొక్క నియోజకవర్గంలో గెలుపొందాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, విఘ్నులైనటువంటి మీరందరూ కూడా మనీ ఇస్తే తీసుకోండి, కానీ అన్నగారు చెప్పినట్టుగా మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మీ యొక్క మీ యొక్క శ్రేయస్సు కోసం, మీకోసం, మీ యొక్క ఆలోచనలకు మీ ఆలోచనలకి సరి అయినటువంటి విధంగా మీలో ఒకటిగా మీ సమస్యలను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా నేను ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఎల్లప్పుడూ కూడా మీతో ఉంటామనని నేను నేను దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా.